మూడు వన్డేల సిరీస్లో భాగంగా టీమిండియా వర్సెస్ శ్రీలంక మధ్య జరిగిన మూడో వన్డేలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. టీమిండియా స్టార్ పేసర్ మహమ్మద్ సిరాజ్ మరియు శ్రీలంక బ్యాటర్ కుశాల్ మెండిస్ గొడవ పడ్డారు. మైదానంలోనే ఒకరిపై ఒకరు నోరు పారేసుకున్నారు. ముందుగా సిరాజ్ తన మాటలతో కుశాల్ మెండిస్ని కవ్వించగా అతను ధీటుగా బదులిచ్చాడు. దాంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. శ్రీలంక ఇన్నింగ్స్ 37వ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ మూడో బంతిని సిరాజ్ ఆఫ్ సైడ్ కాస్త లోగా వేయగా కుశాల్ మెండిస్ డిఫెన్స్ చేశాడు. బంతిని కీపర్ చేతిలోకి వెళ్ళగా కాస్త ముందుకు వెళ్ళిన సిరాజ్ బ్యాటర్ను ఏమో అన్నాడు. సిరాజ్ మాటలతో ఆగ్రహానికి గురైన కుశాల్ మెండిస్ ధీటుగా బదులిచ్చాడు. ఇద్దరు ఒకరిపై ఒకరు సవాల్ విసురుకున్నట్లు కనిపించింది. ఈ మ్యాచ్లో సిరాజ్ బౌలింగ్ ఆడేందుకు కుశాల్ మెండిస్ తీవ్రంగా ఇబ్బంది పడ్డాడు. పూర్తిగా డిఫెన్స్ కే పరిమితమయ్యాడు. దాంతో ఆగ్రహానికి గురైన సిరాజ్ కుశాల్ మెండిస్ ను రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఈ మ్యాచ్ లో టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్ చేసిన శ్రీలంక నిర్ణీత 50 ఓవర్లో 7 వికెట్లకు 248 పరుగులు చేసింది. ఇక ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన టీమిండియా 138 పరుగులకి ఆల్అవుట్ అయ్యి ఈ సిరీస్ ను చేజేతులారా పోగొట్టుకుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.